సైడ్ సైడ్ ఉండ గ్రౌండ్ లో పక్కన ఉండమ్మా.
గొడవ వద్దంట వీళ్ళకి.
రెండు ఎదురుగా దయచేసి ఏమనుకోద్దండి, వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దండి. కొందరు ఉంటే వాళ్ళు ఎద్దులో ఉండబట్టి మిగతా వాళ్ళంతా సైడ్ ఉండమన్నట. మీకే చెప్తాను నా ఎదురుగా ఉండన్నా, ఎద్దులో లోటు ఉండండి, ఎద్దులో లోటు ఉండండి, ఎద్దులో ఉండండి, పక్కన పక్కన వాళ్ళు ఎన్నికి రన్నా, ఏమనుకోద్దండి, దయచేసి వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దండి.
మీరు మీకు అర్థమవుతుందని మళ్ళీ ఛానల్ యూట్యూబ్ చూసి అట్లా పో పక్క.
ఏం ఎదుర్కోలేనా అవి?
అలా దయచేసి మన గ్రామం అంటే మంచి పేరు, అలాంటి మంచి పేరు ఎటువంటి దారి తీసుకోవద్దండి, దయచేసి సహకరించాలా. తదుపరి డ్రాలో మూడో జత వారు కూడా సిద్ధంగా ఉండాల.
వీడియో రాదు, వీడియో
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి.
భయపడులే నా ఛానల్. ఎవరు అరుసర్లే.
పెద్ద పనులు చూసారా?
నా ఎండకు వీడియో రాదన్నా.
మావి ఉన్న ఎద్దులు, మావి ఎద్దులు
మామూలు మేము వీడియోలు తీసేవాళ్ళే, మేము మామూలు వీడియోలు తీసేవాళ్ళే.
కట్ల మీద పడద్దండి అబ్బా, ఎవరు కట్ల మీద పడద్దండి, ఎదురుగా వాడే పక్క వాళ్ళు వారవాండి వారవాండి.
నా నువ్వు వీడియో కడ్డం వస్తావు కొంచెం పక్క.
హలో హలో శ్రీ భైరవ స్వామి ఆశీస్సులతో PNR BULLS తురకపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం. మైకి తిప్పిపోయితా.
కదా
మొదటి రౌండ్ నూట యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఏ అట్లా పోతున్నాయి అవి.
శ్రీ భైరవ స్వామి ఆశీస్సులతో PNR BULLS తురకపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా కంబైండ్. శ్రీ కుల్లయ్య స్వామి ఆశీస్సులతో దాసరి నరసింహుల గారు, కామవారిపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా మూడవ జత వారు బయలుదేరి రావాలా. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి.
సైడ్ పోడమ్మా, ఎదురుగా సైడ్ పోడు, వచ్చే గిద్దలు ఎదురు సైడ్ పోడు.
యూట్యూబ్ ఛానల్ కూడా Diwakar Reddy Bulls YouTube channel కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మూడో కాడే మూడో కాడే రెడీగా ఉండాలబ్బా, రాలా జల్దీ జల్దీగా రాలా.
రెండవ రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
మైకో రాలే రంగా ఇతను.
ఆ!
ఆహాహాహాహాహా. ఆ! ఆహాహాహాహా. నా కమిటీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు కోర్టులో, టీ షర్ట్లు వేసుకునే వాళ్ళు. మీరు ఆడవారు ఆడవారు ఉండరు. ఆ! ఆహాహాహాహా. ఒక్క చేత్తో
పదహారు వేసా ఫస్ట్.
సైడ్ ఉండమన్నా, సైడ్ ఉన్నా రాజా శివ ఎదురుకుండా శివ పక్క పోమన్నా.
మూడవ రౌండ్ నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. పిఎన్ఆర్ బుల్స్ తురకపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా కమైండ్ దాసరి నరసింహులు గారు, కామవారిపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా. నాలుగవ జత సిద్ధంగా ఉండాల. శ్రీ తిమ్మమ్మ తల్లి ఆశీస్సులతో ఆరవేటి కుమార్ గారు, తిమ్మంపల్లి గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. నాలుగవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
మూడో రౌండ్ రాళ్ళప్ప, మూడో పది కాడి రాళ్ళ.
ఆ! ఆహాహాహాహా. కేకలు కేరింతలు. ఆ! ఐదవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
కరెంట్ అయిపో, కరెంట్ వచ్చింటే కరెంట్ వేసుకో, జనరేటర్ ఆఫ్ చేయి. నో కరెంట్ అన్నా.
ఏ రా తిరిగే అంత కష్టపడుతున్నాయి కదా.
బావ ఆడున్నాడు ఎద్దులతో, మేము లైవ్ తీసాక వచ్చినాం.
Hello hello.
Video తీస్తున్నాము.
చదువు
ఆరవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనకంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆ! మనం కూడా కొత్తగా పెళ్లి చేసుకునేప్పుడు అత్తగారింటికి అటనే పోయేది, మళ్ళా తిరిగి రావాలంటే అత్తల్లో పెడతాది.
అడ్డం వస్తున్నారు.
ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకుంటే అత్తగారింటికి అటనే పోయేది, తిరిగి రావాలంటే ఆరు నెలలు పడుతుంది మళ్ళా. ఆహాహా, పడలే జాగ్రత్త.
నా మూడో కాడే రెడీగా ఉన్నానన్నా, టైం అవుతుంది. మూడో కాడే.
ఏడవ రౌండ్ వెయ్యిన్ని యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. PNR bulls తురకపల్లి గ్రామం.
ఆమె కట్ల కానుకుంటున్నారా? ఎన్ని కానుకోనన్నా? ఎక్కువ జనాలు వెనకల కట్ల అనుకోమన్నా.
అన్న దయచేసి ఆ కట్టెల మీద చేతులు కాళ్ళు తీయండి అబ్బా. అట్లా అలవాటు ఏమన్నుంటే ఇంటి పోయి చేయరు ఆ పనులు. సరే, హోంశాఖ డిపార్ట్మెంట్ వారు, పోలీసు వారు ఎక్కడున్నా కూడా కోర్టులో రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. దయచేసి లేడీస్ వాళ్ళు కూడా విచ్చేశారు, మీరు సైడ్ జరాల వాళ్ళకు కూడా సహకరించాలా? అలా బార్డర్ లైన్ గమనించాలా కమిటీ వాళ్ళు? మహిళలు కూడా విచ్చేశారు, అలా దయచేసి వాళ్ళకు కూడా సహకరించాలా మనము?
బా భారీ రాదు నా గుద్దులో రేగుతుంది.
ఆహాహా. ఒక్క చెట్టు గందరగోళ.
ఎనిమిదవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
కట్ల కాడుకోతాడప్పా, కట్ల కట్లు పడిపోతానే, దయచేసి సహకరించండి అప్పా పనులకి. దయచేసి చెప్తాను, కట్లు కట్లు పడిపోతాను
నిమిషం ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. అబ్బో సందడే సందడి. ఆ అన్న కమిటీ వాళ్ళు బార్డర్ లైన్ గమనించాలా మీరు? టీ షర్ట్లు వేసుకునే వాళ్ళు ఎత్తు వారకు పోయినప్పుడు మీరు బార్డర్ లైన్ బండ టచ్ కాకూడదు. తొమ్మిదవ రౌండ్ పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరావాలా? కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా?
కట్లు పడుతున్నాయన్న, కట్లు పడుతున్నాయి, నిలబడి అన్న, ఎనికి అనుకోండి అన్న, ఎనికి అనుకోండి అన్న, కట్లు మెత్తగున్నాయి, పడిపోతున్నాయి. మీరు అంతాను చేతులు పెట్టద్దండి కట్ల మీద రెండు నిలబడి చూడండి అప్ప, దయచేసి ఏమనుకోవద్దండి, సహకరించండి అప్ప అందరికి పెద్దలకి.
మూడో జత వారు బయలుదేరావాలా? కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత బయలుదేరావాలా? బార్డర్ లైన్ గమనించాలా? అన్న టీ షర్ట్లు వేసుకునే వాళ్ళు. ఆహాహా కేకలు కేరింతలు. సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు.
మూడో కాడి రాళ్ళప్ప, టైం ఛాన్స్ అయిపోయి టైం అయిపోతుంది, రాళ్ళప్ప మూడో కాడి.
పదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలా దయచేసి ఆ రోడ్లో ఆటోలు అడ్డ ఉన్నాయంట, దయచేసి తీయాలి మీరు. పెద్దయినా ఆ సౌండ్ సిస్టమ్ కూడా కరెంటు తీగలున్నాయి, మీరు దయచేసి సహకరించాలా? కొంచెం సౌండ్ పెట్టినా సౌండ్ సిస్టమ్ మంచి.
రాదు.
ఆహాహా.
అబ్బో! ఆ!
ఈ రోజు ఇట్లా వస్తుందప్ప, ఆమెకు అట్టే అట్టే పోతుంది, ఇక్కడ రాదు. ఆడికన్నా మా ముందు ఆడ ముందర.
మూడో కాడి రెడీగా రాళ్ళప్ప, మూడో కాడు టైం అవుతుంది.
పదకొండవ రౌండ్ పదహారు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషములు వెనకంజలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా. సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. ఉండి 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 ఉండి. ఆ! ఆహాహాహాహా. ఆ! పెద్దయినా మీరు ఆడ లేయాల, పెద్దయినా ఇబ్బంది కాదు, దయచేసి సహకరించాలా. పన్నెండవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
గొడగెత్తా నేనే ఇంక చెప్పకే నా సైడ్ దివా.
సైడ్ వా, సైడ్ వాండ, సైడ్ వా, సైడ్ వా, సైడ్ వా.
పదమూడవ రౌండ్ పంతొమ్మిది వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి చాలా వెనకంజలో ఉన్నాయి. ఏమన్నా మూడో జత వారు సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది.
మూడో జత వారు బయలుదేరి రావాలా. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారు. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, పద్నాలుగవ రౌండ్ పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
అందరూ బయటికి వాండి అబ్బా, బయటికి వాండి, అందరూ బయటికి వాండి. ఎక్కువ అయినా.
ఏమని చెప్పడా?